హాయ్ మిత్రమా, ఇవేంటో మీకు తెలుసా? ఇదిగోండి, ఇవైతే పుట్టగొడుగులు. ఎక్కడో తెలుసా? ఇదిగో ప్రతి సంవత్సరం కూడా మాకు ఒక పుట్ట ఉంది, మా పెరట్లోనే ఉంటది. ఆ పుట్ట మీద చూడండి ఎన్ని పుట్టగొడుగులు పుట్టగొడుగులు వచ్చాయో. ఇదిగో లోపల చూడండి, విపరీతంగా వచ్చాయి. ఇది ఎలా చూసానంటే మబ్బేసింది, వర్షం పడుతుందేమో అని గడ్డి సదురుతున్నాం మిత్రమా. గడ్డి సదిరేటప్పుడు ఎందుకో ఇటు నుంచి వెళ్తున్నప్పుడు కనపడ్డాయి, ఆ వీడియో చేద్దామని చేస్తున్నాను మిత్రమా. ఇవైతే హెల్త్కి చాలా మంచిది, ఆ అనేక విటమిన్స్ ఉంటాయి. తర్వాత పిల్ల తల్లులకు పాలు పడకపోతే కూడా ఇవి ఈ కూర వండి పెడితే పాలు పడతాయట మిత్రమా. నాకు మొన్ననే తెలిసింది. చాలా మంది కూడా ఇవి తయారు చేస్తుంటారు కదా, తయారు చేసే కూడా రేట్ ఎక్కువే, వాటికంటే ఇవి ఇంకా రేట్ ఎక్కువ మిత్రమా. పల్లెటూర్లలో అయితే మటన్ చికెన్ కంటే కూడా వీటిని ఎక్కువ ఇష్టపడతారు. దొరికితే కనుక తప్పకుండా అడివంతా గాలించి తీసుకొని వచ్చి కూర వండుకుంటారు మిత్రమా. ఇవి పెంచేవి కాదు మిత్రమా, వాటంతట అవే భూమిలో వచ్చాయి కాబట్టి రేట్ ఎక్కువ, అసలు దొరకవు, కొనాలంటే కూడా చాలా రేట్ ఉంటాయి మిత్రమా. ఇవైతే వచ్చినప్పుడు మొత్తం తీసి మా ఫ్యామిలీలో అందరికి ఇంటింటికి కూడా పంపిస్తాను. మా పిల్లలు దూరంలో ఉన్నారనుకోండి, వీటిని ఉప్పేసి ఆయిగలేసి వాళ్ళు వచ్చినప్పుడు వండుకుంటారు మిత్రమా. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసి ఉంటే వాళ్ళు వచ్చినప్పుడు వండుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మా అమ్మ మా కోసం ఉంచిందని. పోయినసారి అయితే పెద్ద బకెట్ నిండా వచ్చాయి, ఈసారి అయితే అన్ని రాలేదు. కాకపోతే మొత్తం తీసాక కూడా అది వీడియో పెడతాను మిత్రమా. చూడండి మిత్రమా ఎన్ని వచ్చాయో, ఎలా వచ్చాయో. మొన్న చెప్పాను కదా మా గేదెలు తోలుకెళ్లే చిన్నోడు అడవిలో తెచ్చుకున్నాడని చెప్తే చాలా మంది అమ్మ మాకు ఇవ్వరా, మాకు లేవా అన్నారు. ఆ రోజు నాకే లేవు మిత్రమా. అయితే మా ఇంట్లో ఇప్పుడు వచ్చాయి కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా కొన్ని కొన్ని పంపిస్తాను మిత్రమా. ఈ పుట్టగొడుగుల్ని ఇంగ్లీష్ లో మష్రూమ్స్ అంటారు మిత్రమా. ఇవి రిలయన్స్ లో కూడా దొరుకుతాయి, చాలా మంది కూడా అవి తెచ్చుకొని వండుకుంటుంటారు. అదే సూపర్ మార్కెట్ లో కూడా దొరుకుతాయి మిత్రమా. వీటిలో మంచి ఔషధాలు ఉంటాయి మిత్రమా. ఇవి సహజ సిద్ధంగా వచ్చేవి, మందులు వేసేది కాదు, ఎరువు వేసేది కాదు, ఏమీ లేదు. ఎర్ర పుట్టుంటే చాలు, దాని మీద సంవత్సరానికి ఒక్కసారి వస్తాయి మిత్రమా. ఇదిగో చూడండి మిత్రమా ఎన్ని వచ్చాయో. ఈ వచ్చాయనే హ్యాపీనెస్ ఒక పక్క, ఇంకోటేమో పుట్ట మీద తీయాలి కదా టెన్షన్, పుట్టలో పాములు ఏమైనా ఉంటాయేమో అనేసి. ఇదిగోండి మేమైతే కష్టపడి తీసాం. కష్టపడి అవి తీయడం వల్ల చెమట మొత్తం కారిపోయి అలసిపోయాం మిత్రమా. చూడండి పోయినసారి అయితే రెండు బకెట్ల దాకా కోసాము, ఈసారి అయితే ఒక్క బకెటే వచ్చింది. ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, సహజ సిద్ధమైనటువంటి పుట్టగొడుగులు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.